Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. మతపరమైన రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ముస్లింలకు పది శాతం రిజర్వేషన్లను తీసివేస్తే తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో తాను వ్యక్తిగతంగా బాధ్యత తీసుకుంటానని చెప్పారు. ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ముస్లింలకు పది శాతం రిజర్వేషన్లు అంశాన్ని తొలగిస్తే తాను స్వయంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీలతో మాట్లాడతానని కిషన్ రెడ్డి తెలిపారు. బీసీ రిజర్వేషన్లతో ముస్లింలను ఎలా ముడిపెడతారని ఆయన ప్రశ్నించారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కసారి ఆలోచించుకోవాలని ఆయన సూచించారు. అసదుద్దీన్ ఓవైసీ, అజారుద్దీన్, షబీర్ అలీ వంటి వారు బీసీలు ఎలా అవుతారు అని ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్ల కోసం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద కాంగ్రెస్ పార్టీ ధర్నా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, జిల్లాలకు చెందిన ముఖ్య నేతలు హాజరయ్యారు. ధర్నా శిబిరానికి ఢిల్లీలోని పలువురు పార్టీ పెద్దలు తరలివచ్చారు. కాసేపటి క్రితమే ఢిల్లీలోని మీడియాతో మాట్లాడిన మంత్రి పొన్నం ప్రభాకర్ బీసీ రిజర్వేషన్ల కోసం తుది వరకు పోరాడతామని చెప్పారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లాంటి వారు కుట్రలను స్వాగతించబోమని అన్నారు. అసెంబ్లీలో బీసీ బిల్లుపై తీర్మానం చేసే సందర్భంలోనే కిషన్ రెడ్డి దానికి వ్యతిరేకంగా అభిప్రాయం చెప్పి ఉంటే ఆ రోజు చర్చ జరిగేదని చెప్పారు. ఆ బిల్లు చట్టరూపం దాల్చి గవర్నర్ ఆమోదంతో ఢిల్లీకి వచ్చిన తర్వాత ముస్లింల పేరుతో దాన్ని అడ్డుకోవడం సరికాదని అన్నారు. కిషన్ రెడ్డిని కూడా బహిరంగ చర్చకు ఆహ్వానించదలుచుకున్నామని ఆయన చెప్పారు. చేనేత కార్మికులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అండగా నిలుస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా ఇచ్చారు. కార్మికుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేస్తూ వారికి యాభై ఏళ్ల వయసు నుంచే పెన్షన్ అందించాలని నిర్ణయించినట్లు కీలక ప్రకటన చేశారు. నేతన్నలు చిన్న వయసులోనే అనారోగ్య బారిన పడుతున్నందునే ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. భారతీయ సాంస్కృతి సాంప్రదాయాలకు చేనేతలే ప్రతీకలని ముఖ్యమంత్రి కొనియాడారు. వారి ఆరోగ్య సమస్యలను దృష్టిలో ఉంచుకొని పెన్షన్ వయసును తగ్గించినట్లు వివరించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగిన పదకొండవ జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజధాని అమరావతిలో చేనేత వస్త్ర వైభవాన్ని చాటి చెప్పేలా ఒక ప్రత్యేక మ్యూజియం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుపై వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని మరోసారి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబుకి వయసు పెరిగే కొద్దీ సంకుచిత ఆలోచన ధోరణి పెరుగుతుందని ఆయన మండిపడ్డారు. ఖాళీగా ఉన్న స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాల్సిందేనని, అయితే కేవలం పులివెందుల జెడ్పీటీసీకి మాత్రమే బై ఎలక్షన్ పెట్టారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా పులివెందుల జెడ్పీటీసీకి నామినేషన్ వేశామని చెప్పారు. వైసీపీ నామినేషన్ వేసినప్పటి నుంచి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి రౌడీలను దించారని పేర్ని నాని దుయ్యబట్టారు. చంద్రబాబు అనుసరిస్తున్న విధానాలను కేవలం సినిమాలోనే చూస్తుంటామని అన్నారు. కానీ ఇప్పుడు చంద్రబాబు వాటిని అందరికీ నేర్పిస్తున్నారని చెప్పారు. బీసీ నేతలైన వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ రాముపై దాడి చేయించారని మండిపడ్డారు. కత్తులు, రాడ్లతో పైశాచిక దాడి చేశారని, కార్లను ధ్వంసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ అధికారంలోకి వస్తే మీకు ఎలాంటి గతి పడుతుందో మీరే ఆలోచించుకోవాలని హెచ్చరించారు. భారత్తో ట్రేడ్ విషయంలో అమెరికా కఠినంగా వ్యవహరిస్తుందని మొన్నటికి మొన్న భారత్ ఎగుమతులపై సుంకాలను భారీగా పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అయినప్పటికీ ఈ పరిణామం రూపాయి మారకం విలువపై తక్షణ ప్రతికూల ప్రభావం చూపకపోవడం గమనార్హం. ఆగస్టు ఏడున ఉదయం ట్రేడింగ్లో అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి విలువ మూడు పైసలు బలపడి ఎనభై ఏడు పాయింట్ ఆరు తొమ్మిదికి చేరుకుంది. రష్యా నుండి భారత్ క్రూడ్ ఆయిల్ను దిగుమతి చేసుకోవడాన్ని నిరసిస్తూ డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలోని అమెరికా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. భారత్ ఉత్పత్తులపై అదనంగా మరో ఇరవై ఐదు శాతం సుంకాన్ని విధిస్తున్నట్లు అధ్యక్షుడు ట్రంప్ ఆగస్టు ఆరున ప్రకటించారు. దీంతో భారత్ ఎగుమతులపై అమెరికా విధించే మొత్తం సుంకం యాభై శాతానికి చేరింది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్కు ఇది ఒక జరిమానా అని ఆయన వ్యాఖ్యానించారు. రష్యాతో ట్రేడ్ కొనసాగించే ఇతర దేశాలపైన ఇలాంటి చర్యలే ఉంటాయని ట్రంప్ హెచ్చరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆగస్టు ముప్పై ఒకటి నుండి సెప్టెంబర్ ఒకటి వరకు చైనాలో జరగనున్న షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మేళనంలో పాల్గొనేందుకు చైనాను సందర్శించనున్నారు. ఈ పర్యటన వార్షిక సమ్మిట్ సందర్భంలో జపాన్ పర్యటనతో కలిసి జరగనుంది. ఈ పర్యటన జరిగితే అది రెండు వేల పద్దెనిమిది తర్వాత, అలాగే తూర్పు లడాక్ సరిహద్దు విభేదాల తర్వాత మోదీ చేసిన తొలి చైనా పర్యటన అవుతుంది. అయితే ప్రధాని మోదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో కజాన్ నగరంలో బ్రిక్స్ సమ్మిట్ సందర్భంగా చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్తో భేటీ అయ్యారు. ఈ భేటీ అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది తర్వాత వారి మధ్య జరిగిన తొలి సమావేశం. ఆ సమావేశం కూడా భారత్ చైనా వివాదాస్పద సరిహద్దుల్లో గస్తీపై రెండు దేశాల్లో ఒక ఒప్పందానికి వచ్చి కొద్ది రోజుల తర్వాతే జరిగింది. కాగా రాబోయే పర్యటన ప్రధానంగా ఎస్సీఓ శిఖర సమ్మేళనంలో పాల్గొనడానికే జరుగుతుంది. కాగా ఎస్సీఓ వేదికపై మోదీ పర్యటన ఇండియా ఒక దేశ ఒత్తిడికి లోబడదని స్పష్టం చేస్తుంది. అమెరికా ఒత్తిడి కారణంగా భారత్ తన జాతీయ ప్రయోజనాలకు భంగం కలిగించదనే సంకేతం ఇస్తుంది. ఈ పర్యటన ట్రంప్ అమెరికా ఫస్ట్ విధానం, దౌత్యపరమైన బెదిరింపులపై భారత్ ఉక్కుపాదం మోపుతుందని కూడా అర్థం చేసుకోవాలి. ఇది ట్రంప్ పైన ఒత్తిడిని పెంచే అవకాశం కూడా లేకపోలేదు. రష్యా అధ్యక్షుడు పుతిన్ త్వరలో భారత్ పర్యటనకు రానున్నట్లు తెలుస్తోంది. ఈ నెలాఖరులో ఆయన భారత్ సందర్శించనున్నట్లు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ను ఉటంకిస్తూ అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. పర్యటన తేదీలు ఖరారు కావాల్సి ఉందని ఆయన చెప్పినట్లు పేర్కొన్నాయి. అజిత్ దోవల్ ప్రస్తుతం రష్యా పర్యటనలో ఉన్న విషయం తెలిసిందే. రష్యా నుంచి చమురు కొనుగోలు నేపథ్యంలో భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాలు విధించిన వేళ ఈ ప్రకటన ప్రాధాన్యం సంతరించుకుంది. బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనాలు, ద్రోణుల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ వానలు జోరందుకున్నాయి. నేటి నుంచి రానున్న మూడు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. పలు ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని తెలిపింది. తెలంగాణలోని యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, వనపర్తి, జోగులాంబ గద్వాల్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్ మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. అలాగే ఆగస్టు ఎనిమిదిన శుక్రవారం యాదాద్రి భువనగిరి, జనగాం, వికారాబాద్, సిద్దిపేట్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నారాయణపేట, గద్వాల్ జిల్లాల్లో, ఆగస్టు తొమ్మిదిన శనివారం నిర్మల్, కొమరంభీం, నిజామాబాద్, నాగర్ కర్నూలు జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ కేంద్రం వెల్లడించింది. ఇక ఏపీలో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో రాయలసీమ, దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తాలో పలు చోట్ల వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.